Hi friends, welcome to my channel Madhavi boddu vlogs అండి. ఈరోజు Fried Egg Maggie చేస్తున్నానండి. దానికి కావాల్సినవి కట్ చేసి పెట్టాను, చెప్తాను ఏమిటో. ఇవి వాటర్ వాటర్ రెండు గ్లాసులు వాటర్ పోసి పెట్టాను గ్లా గిన్నెలో మరిగించుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మూడు ఎగ్స్ వేసుకున్నానండి. వేసుకొని అవి బాగా కొంచెం వేగాలి పొడి పొడిగా. కొంచెం కారం ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ కొంచెం, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని అది వేపుకోవాలి బాగా పొడి పొడిగా. ఎగ్ బుజ్జిలాగా వేపుకోవాలండి. చూడండి ఎలా వేపేసుకోవాలి. మొత్తం ఇలా వేపేసుకున్న తర్వాత గరం మసాలా ఉంటుంది కదండి, మ్యాగీ మసాలా అంటారు కదా, అది ఒక గిన్నెలో పోసేసుకోవాలి. ఇది అండి, ఇది వేరేది కూడా ఉందండి, వేరే గరం మసాలా మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఆ తర్వాత ఇది కట్ చేసి గిన్నెలో పోసేసుకుందాము. ఆ తర్వాత అంతా పోసేసుకున్న తర్వాత ఎగ్ బుజ్జి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా వేగిపోయిందండి. కొంచెం కారం వేసేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం వేపుకోవాలి బాగా. కొంచెం పసుపు వేసేసాను, మొత్తం కలిపేసుకోవాలి. చూడండి బాయిల్ అయిపోయిన వాటరు. ఈ వాటర్లో మ్యాగీ వేసుకోవాలండి. నలుగురికి వేసానండి నేను, నాలుగు వేసాను, నలుగురికి సరిపోతుంది ఈ కొలతలతోటి. రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం లైట్గా ఉడకాలండి, అది బాగా మెత్తగా కాకుండా లైట్గా ఉడకాలి. అప్పుడు తీసి అది ఒక స్టైనర్లో వేసుకోవాలి దాన్ని. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇలా రావాలండి. ఇంకొంచెం ఉడకాలండి, మొత్తం ఇలా రావాలండి. బాగా ఉడికింది, తీసేసానండి. ఇంకా స్టైనర్లో పోసేసాను. చూడండి ఇలా పోసేసుకోవాలి మొత్తము. ఇప్పుడు ఎగ్ బుజ్జి చేసాం కదా, అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టాం కదా, ఉల్లిగడ్డ, క్యాప్సికమ్ అండి, green capsicum, red capsicum, yellow capsicum, carrot, పచ్చిమిర్చి, గ్రీన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ కట్ చేశానండి, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, గ్రీన్, తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ గ్రీన్ది వేసాను, రెడ్ది, ఎల్లో క్యాప్సికము అన్నీ వేసేసుకొని ఇప్పుడు గ్రీన్ పీసెస్ కూడా వేసుకోవాలండి. అదేనండి పచ్చి బఠానీ, అవి కూడా వేసుకుందాము. అవి బాగా దొరుకుతున్నాయి కదా ఇప్పుడు. అవి కూడా వేసిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా వేపుకోవాలండి, బాగా ఉడకాల్సిన పని లేదు ఇది. కచ్చపచ్చగా వేపుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా వేసుకోవాలండి సాల్టు. ఆ తర్వాత మసాలా పొడి ఉంది కదా, అది కూడా వేసేద్దాము. కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మసాలా పొడి పక్కన పెట్టాం కదా మ్యాగీ మసాలా, అది వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వేసే పొడి వేసేసిన తర్వాత హాఫ్ గ్లాసు టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి అది వేగిన తర్వాత ఇప్పుడు స్టైనర్లో ఉన్నాయి కదా మ్యాగీ, ఆ మ్యాగీ వేసేసుకుందాము. మ్యాగీ వేసేసిన తర్వాత ఇప్పుడు పక్కన ఎగ్ పెట్టాం కదా, ఎగ్ పొ పొరట పెట్టుకున్నాం కదా, ఆ పొరట వేసేద్దాము. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇది బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి చల్లేసుకుందాం పైన. కొంచెం అంటే కొంచెం మిరియాల పొడి లైట్గా చల్లే చల్లేసానండి. చల్లేసుకొని చూడండి, లైట్గా చల్లేసుకోవాలి. చల్లేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక లెమన్ కట్ చేసి ఒక్క పీస్ పిండేసుకోవాలండి. అంటే నిమ్మకాయ బద్ద ఒకటి పిండేస్తే సరిపోతుంది. మొత్తం రెండు రెండు గరిటెలతోటి మొత్తం పైకి కిందికి తిప్పాలండి దాన్ని. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దలు అందరు తినొచ్చండి, బాగుంటుంది చాలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా వచ్చిందండి లాస్ట్కి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.